Hi friends, welcome to VR updates Telugu channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ఏపీలో ముఖ్యంగా ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైతే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా లేనట్లయితే వాళ్ళైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయొచ్చు. వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే అఫిషియల్గా అప్డేట్ వచ్చినదే. ఇక టాపిక్లోకి అయితే వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా గురువారం జిల్లాలో వర్షాలు కురుస్తున్నాయి. గత 3 రోజులుగా కూడా వర్షాలు వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, అక్కడక్కడ భారీ వానలు కురుస్తాయంటున్నారు. అందుకే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. గత 2-3 రోజులుగా వానలైతే పడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కువగా వర్షాలైతే కురుస్తున్నాయి. రాయలసీమలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడుతున్నాయని తెలిపారు. నైరుతి ఋతుపవనాలు ఎక్కువగా వర్షాలు నైరుతి ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయని, అలాగే వర్షాలు పడుతున్నాయన్నారు వాతావరణ శాఖ. రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. అక్కడక్కడ పలు చోట్ల ఇవాళ భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు అధికారులు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, కోస్తా, బాపట్ల, అక్కడక్కడ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. రైతులు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇవాళ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, చిత్తూరు, తిరుపతి, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. Thank you friends.